నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదిన వేడుకలను గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. దొడ్ల మల్లికార్జున ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ప్రశాంతిరెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం క్విజ్ పోటీలు ఏర్పాటు చేయగా అందులో విజేతలైన విద్యార్థులకు పారితోషికాలను అందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు అప్పాని శ్రీనివాసులు, మండల కార్యదర్శి షేక్ ఇస్మాయిల్, నియోజకవర్గ యువత ఉపాధ్యక్షులు దొడ్ల
కుర్తుపాలెంలో ఆమె పుట్టినరోజు వేడుకలు అక్క చెల్లెళ్ళ ముందు, స్కూల్ పిల్లలు అందరూ అన్నదమ్ముల ముందు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మనం ఈ కార్యక్రమంలో కుడితిపాలెం గ్రామంలో నూతనంగా ఏర్పడిన గ్రామ కమిటీని మనం ఈరోజు సన్మానం చేసుకోవడం జరిగింది. వీళ్ళకి ఈరోజు మనం సన్మానం చేసామంటే మనం పార్టీకి వచ్చేదానికి అహర్నిశలు కష్టపడి పార్టీ అధికారంలో వచ్చేదానికి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు. పార్టీ గెలుపులో ఎంతో వీళ్ళు అందరితో మమేకమై ఎలక్షన్స్ జరిగినప్పుడు ఎంతో కష్టపడి ప్రజల్ని మన టీడీపీకి ఓటేసేటట్టు చేసి మన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను. తర్వాత ఈ కమిటీ అందరూ మన ప్రశాంత్ అమ్మకి పాలాభిషేకం చేయవలసిందిగా కోరుచున్నాను.